Hello and welcome to my channel Parent Teaching. ఇవాళ మీకోసం నేను ఇంకొక టాపిక్ తీసుకొచ్చాను. ఇవాళ టాపిక్ వచ్చేసి మీ నుండి నేను వినాలనుకుంటున్నాను. దీనికి సంబంధించి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో పంపండి నాకు. టాపిక్ is మన పాఠ్యపుస్తకాల size. నేను చూస్తుంటే పాఠ్యపుస్తకాలు, మన text books, వాటి size వచ్చేసి ఇంతింత లావు ఉన్నాయి. అంటే ఒక్కొక్క దాంట్లో 400 నుండి 500 పేజీల వరకు కూడా ఉన్నాయి. మామూలుగా నేను అంటుంటాను, తక్కువ చెప్పండి కానీ ఎఫెక్టివ్గా చెప్పండి, చెప్పింది చాలా బాగా చెప్పండి, రిపీట్ చేయండి. అందుకే teaching లో ఎప్పుడైనా చెప్పింది మళ్ళీ ఒకసారి రివైజ్ చేయాలి. ఒకటి రెండు సార్లు రివైజ్ చేస్తే ఏమవుతుందంటే పిల్లలకు మంచిగా అర్థమైంది. కాన్సెప్ట్స్ క్లారిటీ ఉండాలి. కాన్సెప్ట్స్ క్లారిటీ కోసం టీచర్లు టైం ఇచ్చి ఆ టైంలో కాన్సెప్ట్స్ క్లారిటీ ఇచ్చేసిన తర్వాత వాళ్ళకు మళ్ళీసారి రివిజన్ చేస్తే అది చాలా బాగా నాటుకుపోతుంది, అర్థమవుతుంది, అది లాంగ్ టర్మ్ మెమరీలో ఉండిపోతుంది, పిల్లలకు కూడా అది పనికొస్తుంది. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ బుక్ size పెరిగేసరికి ఆ దాంట్లో అనవసరమైన రెపిటేటివ్ టైప్ ఆఫ్ కంటెంట్ కూడా చాలా వరకు వచ్చేసింది. ఇది వస్తే ఏమవుతుందంటే ఇదంతా చెప్పాలని అనుకుంటారు parents. ఇదంతా చెప్తే ఆ టీచర్ టైం వేస్ట్ అవుతుంది. అలా చాలా వరకు ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్, ఎక్స్ట్రా థింగ్స్ ఉంటాయి. అవన్నీ చెప్పేసరికి టీచర్ టైం వేస్ట్ అవుతుంది. టీచర్ టైం వేస్ట్ అవుతే పిల్లలకు వేస్ట్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అట్లాంటప్పుడు ఏం చేస్తారు కొంతమంది టీచర్లు, వాళ్ళు షార్ట్ కట్కి వెళ్ళిపోతారు. షార్ట్ కట్ వెళ్ళిపోతే కాంప్రమైజ్ అయిపోతాం మనం, మన quality తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మీకు తెలుసు, school బ్యాగ్స్ గురించి ఒక పాలసీ ఉంది. అదేంటి, school bag అనేది ఎప్పుడైనా పిల్లాడి వెయిట్లో 10 నుండి 15%కు మించకూడదు. కానీ మీరు చూస్తే బ్యాగ్స్ చాలా వరకు థంబ్నైల్లో పెట్టాను చూడండి, ఎంతెంత లావు బ్యాగ్స్ అంటే అవి చాలా హెవీ ఉంటాయి. Okay, more than 25% of child's weight also, అంటే అంత లావుగా ఉంటాయి. సో మరి text books ఇంత లావుగా ఎందుకుంటున్నాయి? నాకు ఒక ఆన్సర్ ఉంది, బట్ అది కరెక్టో కాదో మీరు కూడా చెప్పండి, మీ ఆన్సర్ ఏంటో కూడా చెప్పండి. దాన్ని నేను సరిగ్గా ఇంకొక ఐటెంకి లింక్ చేశాను. ఈ size ఉందే, ఇది చూస్తే దీంతో పాటు నేను వాటి మీద ఉన్న ప్రైస్ చూస్తే ఆ ప్రైస్ ఒక్కొక్క కేసులో 500 నుండి 700 వరకు కూడా ఉన్నాయి text books. ఇప్పుడు అంతంత ఎక్కువ కాస్ట్ పెట్టినప్పుడు తప్పకుండా వాళ్ళకు చూపెట్టాలి ఇలా ఏముందో అని దానికోసం అవసరమైన అవసరం లేకున్నా కూడా అనవసరంగా ఆ కంటెంట్ జోడించి ఇంత లావు చేస్తే దానికి అప్పుడు మనకు అనిపిస్తుంది, ఆహా అందుకే ఇది 500, అందుకే ఇది 700 అని. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే parents అండ్ teachers బుక్స్ ఎప్పుడు సెలెక్ట్ చేసుకున్నా కంటెంట్ బాగా ఉండేది సెలెక్ట్ చేసుకోండి. అది కంటెంట్ బాగా ఉండి కాస్త కాంపాక్ట్గా అంటే కొంచెం చిన్నగా ఉండి పేజీలు తక్కువ ఉండి ఎక్కువ మ్యాటర్ ఉండి ఆ ప్రతి పేజీలో ఇన్ఫర్మేషన్ ఉండి అది మళ్ళీ మళ్ళీ చెప్పేటట్టు ఉంటే పిల్లలకు చాలా బాగా అర్థమవుతుంది. ఆ టెక్స్ట్ బుక్ అట్లాంటి వాటిల్లోనే మనకు ప్రయోజనం కనబడుతుంది. ఏదో ఇంత లావు ఉంది, ఇంత దాంట్లో మెటీరియల్ ఉంది అంటే ఆ మెటీరియల్ ఎందుకు పనికిరాదు. ఓకే, సో చిన్న చిన్న పుస్తకాల size కూడా తగ్గి చిన్నగా ఉండి దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, దాంట్లో ఉన్న కంటెంట్ మీద మాత్రం కాంప్రమైజ్ కావద్దు. అట్లాంటి బుక్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మనందరం స్టార్ట్ చేస్తే, టీచర్స్ని ఎంకరేజ్ చేస్తే, మీరు చూడండి మంచి టెక్స్ట్ బుక్స్ని సెలెక్ట్ చేసుకోండి, కొంచెం size తక్కువ ఉండాలి, కంటెంట్ అట్లా ఉండాలి. మీరు మీ స్కూల్కి పబ్లిషర్స్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పండి ఇట్లాంటి text books చేయమని, వాళ్ళ పబ్లిషర్స్కి ఫీడ్బ్యాక్ ఇవ్వమని చెప్పండి. అట్లా చేస్తే తప్పకుండా అట్లాంటి text books వస్తాయి మనకి. బహుశా ఇన్సైట్ మీకు నచ్చింది అనుకుంటా. ఈ ఇన్సైట్ యాక్చువల్లీ మీరు కూడా మీ దగ్గర నుండి కూడా నేను వినాలనుకుంటున్నాను. మీ క్వశ్చన్స్ లేకపోతే మీ ఒపీనియన్స్ దీని మీద నాకు పంపండి తప్పకుండా. I want to learn from you. Till then అప్పటి వరకు నా ఛానల్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆ బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. Thank you so much.